బ్రిటిష్ వాళ్ళ కన్నా చాలా ముందు, అప్పుడు జనాభా తక్కువ ఉండే, ఇక జనాభా పెరిగిండ్రు. మనకి రెడ్డి రాజులు తెలుసు కదా, రెడ్డి దొరలు ఇస్తే కనుక పట్టుకని ఇస్తారు. వాళ్ళు ఏం చేసిండ్రు, అరే ఇట్లా సరిపోతలేదు ఇట్లా. ఆ తర్వాత ముస్లిం పాపులేషన్ కూడా పెరిగింది, వాళ్ళ జనసంఖ్య కూడా పెరిగిందని. అదే మన హిందువులో గొప్ప మనసు, గొప్పతనం. వాళ్ళు ఏం చేసిండ్రు అంటే, సరే ఒక 14 ఎకరాలు హిందువులకి,
15 19 గుంటలు, 15 ఎకరాల 19 గుంటలు
పూర్తి చెప్పని తల్లి, ఒక 14 ఎకరాలు హిందువులకి, అంటే పాత మళ్ళీ 2 ఎకరాలు ఉండే కదా మన దగ్గర, ఈ రెండుకి 14 కలుపుకోవాలి. ఆగాలి. ఒక్క 5 ఎకరాలు ముస్లింలకు కూడా ఇవ్వడం జరిగింది. మీ చరిత్రలో ఎన్నడని విన్నారా అయ్యా? వక్ఫ్ బోర్డు గాడు కానీ పర్సనల్ లా బోర్డు గాడు కానీ మనకి భూమి చూడు. ఇక మనకి ఈ తల నిండా ఈ సెక్యులరిజం సెక్యులరిజం సెక్యులరిజం, మనమే మన గొయ్యి చదువుకొని చదువుకొని చచ్చిపోతున్నాం మనం. కథ చెప్తానండి పూర్తి కథ, ఇక్కడ ఆగలేదు. సో ఈ దినం మనకి ఎంత ఉండాలి? 16 ఎకరాలు హిందూ శ్మశానానికి, రెడ్ల గొప్పతనం మంచి మనసుగా 5 ఎకరాలు ముస్లింలకు ఇచ్చారు. ఇప్పుడు ఏమైంది, మనమైతే న్యాయం ధర్మాన్ని గెలిపించుకోం కదా, మనము బీఆర్ఎస్ ని గెలిపించుకుంటాం, మనం కాంగ్రెస్ ని గెలిపించుకుంటాం, మనం గొప్పోళ్ళు, గొప్ప హిందువులం మనం. వాళ్ళు ఏం చేసిండ్రు అంటే, ఇక జరుగురమ్మా, కొంచెం జరుగురి, తెలంగాణ ప్రజలకు చూడనియండి. ఇదో ఇదంతా మనది 14 ఎకరాల శ్మశాన భూమి.
ఇంకా లోపల చాలా ఉంది.
వీళ్ళు ఏం చేసిండ్రు అంటే, ఈ కొంచెం తల్లి, వీళ్ళు ఏం చేసిండ్రు అంటే ఈ 10 ఏండ్లల్లా కనుగొడ వీళ్ళకి. మళ్ళీ 5 ఎకరాల ముస్లిం బొందలగడ్డ మీద వీళ్ళకి కన్నుపడదు, పడితే వాళ్ళు కళ్ళు బిక్కిస్తారు, గుడ్లు రయ్య బిక్తారు వాళ్ళు,
పడదు. భయం భయం
ఇంకా పెద్ద గోడ కట్టినారు మేడం.
గుడ్లు బిక్కుంటారా?
స్మెల్ వస్తుందని గోడ.
భయం.
ఇంకా పెద్ద గోడ కట్టినారు, ఒక పేపర్ ముక్క పడకుండా.
ఉండుమా ఉండు. వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు 5 ఎకరాలు నేను ఇట్లా చూసినామంటే కూడా గుడ్లు బిక్తారు వాళ్ళు ఇవి.
చూస్తా కూడా
అందుకు వాళ్ళు ఏం చేసిండ్రంటే, మనం ఏమి శాతగానోళ్ళం, మనం ఎవరం ఎవరా చేతగానోళ్ళం.
చేతగానోళ్ళం, చేతగానోళ్ళం.
ఎందుకంటే చేతైన వాళ్ళం అయితే మనము ఈడ చేత కాకుండా కూర్చున్న ఎమ్మెల్యేకి ఓటేయం కదా నాయన.
అవును
ఏం చెప్తున్నా, మనం చేతోనోళ్ళైతే మనము ఇట్లా కొట్లాడేటోళ్ళని ఓటేసి గెలిపించుకుంటాం.
అవును,
కానీ మనం ఎవరిని గెలిపించుకున్నాం? హిందువులందరం కలిసి చేతగానోళ్ళము, చేతగానోడిని గెలిపించుకున్నారు బీఆర్ఎస్.
చేతగానోళ్ళం గెలిపించు. అవును
ఏం చేసిండంటే గొప్పతనం చూడు, ఇలా రోడ్లు ఎవడబ్బా సొమ్ము చూడండి, మొత్తం రోడ్డు చూపించండి.
అమ్మా.
హిందూ శ్మశాన వాటికని హిందువులకు అడగకుండా ఈ శ్మశాన వాటికలో మంచి రోడ్లు గీడ్లు వేసేసుకున్నారు. ఎట్లా ప్లాటింగ్ చేయడానికి రెడీ పెట్టుకున్నారు వీళ్ళు. దీన్ని హౌసింగ్ ప్లాటింగ్ చేసుకోవడానికి రియల్ ఎస్టేట్ మాఫియా ఇది. సో దానికి వీళ్ళు ఏం చేస్తారంటే, ఫస్ట్ ఈడ హిందువులను తకాయించిపించాలి, అలసగొట్టాలి వీళ్ళని. అలసగొట్టాలంటే ఏం చేయాలి, ఇలా పథకాలు ఉంటాయి. ఇక 1.5 సంవత్సరం చూసి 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 అలవాటు అయిపోయింది నాకు కూడా.